ఖచ్చితంగా ఈ పదిహేను వేల రూపాయలు అందిస్తున్నాం. దీంతో పాటు ఏదైతే ఫైన్స్ అని మీరు గత పాలకులు చేశారో, ఈరోజు ఆటో వాళ్ళకి ఒక స్వేచ్ఛనిచ్చాం. ఆటో వాళ్ళకి ఒక స్వేచ్ఛనిచ్చాం. ఎటువంటి ఫైన్స్ కూడా ఈరోజు అప్లై కావట్లేదు. పోలీసు వారిని కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ ద్వారానే ఆటో వారిని ట్రీట్ చేయమని చెప్తున్నాం. అంతేకాదు, ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ కూడా వాక్ స్వేచ్ఛనిచ్చాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఆటో వాళ్ళు కూడా ఎక్కడైనా చూడండి, సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ చూడండి, ఎవరైనా ఆటో వాడు ఇబ్బంది పడుతున్నట్టుగా కానీ, ఆటో వాళ్ళ పైన పోలీసు వారు ఉక్కుపాదం మోపటం కానీ, లేకపోతే అన్యాయం చేయటం కానీ ఎక్కడా చూడాల. కానీ గతంలో కొన్ని కొన్ని వేలాది వేలాది యూట్యూబ్లు ఉన్నాయి. అవన్నీ కూడా తెలియజేస్తూ
ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎవరు దాన్ని స్వాగతించలేదు ఈ పథకాన్ని. అంటే ఏంటి, వాళ్ళు దానికి వ్యతిరేకంగా లేకపోతే ఏంటి?
దసరా నాటికి ఈ తీపి కబురు రెండు లక్షల తొంభై వేల మందికి ఆటో వారికి పదిహేను వేలు అందజేస్తున్నాం. అంతేకాదు, రాబోయే రోజుల్లో ఆటో వారికి ఇంకా ఏం కావాలనే దిశగా కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మరి ఇంత అద్భుతమైన కార్యక్రమం, ఇంత మంచి జరుగుతుంటే విపక్షాలు కానీ ఖచ్చితంగా వారంతా ఈర్ష్యాభావంతో అల్లరి చేయాలనే దృష్టిలో ఉన్నారు తప్ప, ఖచ్చితంగా ఇది ఒక మంచి పథకం, ఆటో వారిని అన్ని వర్గాల వారిని ఆదుకునే ప్రభుత్వం. ధన్యవాదాలు.